Hi guys, welcome to Raja's Journeys. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ముందుగా వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ బెల్ బటన్ కూడా నొక్కండి. మన వీడియోస్ నిరంతరం మీ అందు మీ అందరికీ వస్తానుంటే మన నోటిఫికేషన్ ఎప్పుడు మీ మొబైల్లోకి ఎప్పుడు వస్తుంది.
మనం ఇప్పుడు ఆషాఢ మాసంలో అత్యధికంగా అమ్మవారిని పూజించే అష్టదశ అమ్మవారిలో ఒకరైనటువంటి శ్రీ వారాహి అమ్మవారి. ఈ వారాహి అమ్మవారి పూజ ఎప్పుడు చేస్తారు, ఈ వారాహి అమ్మవారి కథ ఏంటి, ఈ వారాహి అమ్మవారి కథ ఉన్న వెనుకున్న చరిత్ర ఏంటి అనే దానిపై మనం తెలుసుకుందాం. వారాహి అమ్మవారు ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, అపార జ్ఞానం సిద్ధిస్తుందని, సకల జయాలు సిద్ధిస్తాయని, కుండలి శక్తిని జాగృతమవుతుందని చెప్తారు. వారాహిదేవి హిందూ మత నమ్మకాల ప్రకారం అమ్మవారికి శక్తి రూపాల్లో ఒకటి. ఈమెను సప్త మాతృకలలో ఆమెగా, దశ మహావిద్యల్లో ఒక ఆమెగా కొలుస్తారు. ఈమె వరాహ పంది ముఖం కలిగి ఉంటుంది. ఈమెను లక్ష్మీదేవి స్వరూపకంగా కూడా కొందరు పిలుస్తారు. లక్ష్మీదేవి రూపంగా కొలిచినప్పుడు ఈమెను మనిషి రూపంలో పూజిస్తారు. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయము ఉండదని, అపార జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని చెప్తారు. వారాహిదేవి పేర ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయనేది భక్తుల ప్రగాఢ నమ్మకం. మరి ఇంతటి శక్తివంతమైన వారాహి అమ్మవారి చరిత్ర మనం ఇప్పుడు తెలుసుకుందాం. వారాహి అమ్మవారు శ్రీ శక్తి స్వరూపిణి, మహిమాన్వితమైన అమ్మవారు. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొందరు కొలుస్తారు. లక్ష్మీదేవి రూపంగా కొలిచేటప్పుడు ఈమెను మనిషి రూపంలో పూజిస్తారు. ఈమె వరాహస్వామి అర్ధాంగి. శివుడి నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రహ్మాణి, ఇలా వరాహస్వామి నుండి వారాహి ఉద్భవించింది. దేవి మహత్యం ప్రకారం రక్తబీజుడనే రాక్షసు నుండి సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుండి మాతృకలను సృష్టించింది. అలా పుట్టుకొచ్చిన మాతృకలతో రాక్షసుణ్ణి, అతని సేనను సంహరిస్తుంది ఈ వారాహి అమ్మవారు. శుంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాలు చేస్తే ఆమె తిరిగి మాతృకలను తనలో ఇముడ్చుకుని రాక్షసుణ్ణి సంహరిస్తుంది. వామన పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండీక నుండి ఉద్భవిస్తారు. అమ్మవారి వీపు భాగం నుండి వారాహి పుడుతుంది.
అయితే అమ్మవారి వాహనం గేదెగా పిలువబడుతుంది. అయితే రక్తబీజ రక్తబీజుడి కథతో ఈమె వరాహ రూపంలో శవంపై కూర్చొని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం కావిస్తుంది. ఈ శక్తి దుష్టశక్తులను అణచడానికి వీలుగా రూపొందించబడింది ఈ వారాహి అమ్మవారు. ఈ వారాహిదేవి కవచం పారాయణం చేస్తే ఎంతటి కష్టసాధ్యమైన పనులైనా త్వరగా పూర్తవుతాయని భక్తులు ప్రగాఢ నమ్మకం. ఇదండి ఈ మన వారాహి అమ్మవారి కథ. మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. మీ రాజా జర్నీస్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.